యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో. ఈ మాట చదివేటప్పుడే జాగ్రత్త చదవాలి. అందరికీ మనసుందా? మన్ మనుషులందరికీ మనసులుంటాయి. ఆ మనసంతా ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఆనుకోకుండా దేవుని మీద ఆనుకోవాలంట. Depending upon God. Samuel Logan అనే ఒక భక్తుడు గాడ్లీ డివోషన్ గురించి నాలుగు విషయాలు చెప్పాడు. దైవికమైన భక్తి, దైవభక్తి అంటే ఏంటి అనే విషయాన్ని నాలుగు విష నాలుగు మాటల్లో చెప్పాడు సామ్యూయల్ లోగాన్ అనే వ్యక్తి. మొట్టమొదటిది, దైవభక్తి కలిగిన వారికి ఉండవలసిన నాలుగు లక్షణాలు. ఆ నాలుగు లక్షణాల్లో మొదటి లక్షణం ఏంటంటే డిపెండింగ్ అపాన్ గాడ్. ప్రతి పరిస్థితికి, ప్రతి సమయానికి, ప్రతి సమస్యకి దైవభక్తి కలిగిన వారు చేసే మొట్టమొదటి పని ఏంటంటే వాళ్ళు దేవుని మీద ఆధారపడతారు. That's all. జీవితంలో ఏదైనా రానివ్వండి, ఏదైనా అవనివ్వండి, ఏదైనా కలగనివ్వండి, నీకు దైవభక్తి కలిగిన వ్యక్తివైతే నీవు నువ్వు చేసే మొట్టమొదటి పని ఏంటి? దేవుని మీద ఆధారపడతావు. Number two, delighting in the Lord. దేవునిలోనే ఆనందిస్తారంట. ఏదేమైనా, ఎవరేమన్నా, ఎప్పుడైనా, ఎలాగైనా దైవభక్తి కలిగిన వారికి ఉండే రెండో లక్షణం ఏంటంటే దేవునిలోనే ఆనందిస్తారు. మొదటిది దేవుని మీదనే ఆధారపడతారు. రెండవది దేవునిలోనే ఆనందిస్తారు. మూడవది డైరెక్టెడ్ డైరెక్టింగ్ బై గాడ్. దేవుని చేతని నడిపించబడతారంట. మూడవది ఏంటి? డైరెక్టెడ్ బై గాడ్, దేవుని చేతనే నడిపించబడతారంట. నాలుగవది being a dynamic for the Lord. Being a dynamic for the Lord అంటే దేవుని కొరకు బలంగా ఉంటారంట, పవర్ఫుల్గా ఉంటారంట. సామ్యూయల్ లోగన్ అనే వ్యక్తి చెప్పిన మాటలు ఇవి. సో అందులో మొట్టమొదటిది ఏంటంటే డిపెండింగ్ అపాన్ గాడ్, దేవుని మీద ఆధారపడటం. మన మనస్సు దేవుని మీద ఆధారపడాలి.
దేవుడి మీద ఆధారపడడం అంటే ఏంటి అమ్మా? దేవుడి మీద ఆధారపడడం అంటే ఏంటి? మా అమ్మాయి స్కూల్కి వెళ్తా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయికి సెకండ్ టర్మ్ ఫీజు నేను కట్టాలి. మూడు మూడు సార్లు కట్టమని చెప్పారు. ఆ పిల్లకి చెప్తారు, ఏం చెప్తారు? బాబు పాప మీ ఫీజు కట్టే టైం అయింది, మీ డాడీని వచ్చి ఫీజు కట్టమంటారు. ఆమె టెన్షన్ పడుద్దా? అమ్మ ఫీజు ఎట్ట కట్టాలి ఇప్పుడు, డబ్బులు ఎట్లా, ఎట్ నుంచి వస్తాయి, ఏంటి కంగారు, అమ్మో అయ్యో అంటదా? సింపుల్గా వచ్చి డాడీ రేపు వచ్చి ఫీజు కట్టమని చెప్పుద్ది. అంటే ఏంటి, ఆమె ఎవరి మీద ఆధారపడుతుంది? వాళ్ళ తండ్రి మీద ఆధారపడుతుంది. మీ పిల్లలైనా అంతే, ఫీజు కట్టాలి మమ్మీ అని చెప్తారు, సింపుల్గా అయిపోయింది, వాళ్ళ పని ఏమి ఉండదు. ఇంకా వాళ్ళు వాళ్ళకి తెలుసు, ఓకే నాకు బట్టలు కావాలి, మా డాడీ ఉన్నాడు. నాకు సండే చికెన్ కావాలి, మాకు మా డాడీ ఉన్నాడు. నాకు స్కూల్ ఫీజు కావాలి, మా డాడీ ఉన్నాడు. పిల్లలు ప్రతి దానికి ఎవరి మీద ఆధారపడతారు? వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆధారపడతారు, అంతేనా? అట్లనే డిపెండింగ్ అపాన్ గాడ్ అంటే దేవుని బిడ్డలు, క్రైస్తవులు అంటే ఎవరు? దేవుని బిడ్డలు ప్రతి దానికి ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి. ఇంట్లో సమస్య ఉందా? దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఇది నా పరిస్థితి, నేనేం చేయలేను, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని దేవునికి చెప్పాలి, దేవునికి అప్పగించాలి. దేవుడు చేస్తాడు అనే నమ్మకంతో దేవుని మీద ఆధారపడి ఉండాలి. భర్త మారట్లేదా? పిల్లలు మారట్లేదా? అప్పులున్నాయా? రోగాలున్నాయా? బంధువులతో సమస్యలున్నాయా? పిల్లలకి మార్కులు రావట్లేదా? ఏం చేయాలి? దేవుని మీద ఆధారపడాలి. అంటే దేవుని దగ్గరికి వెళ్ళి మీ విషయాన్ని చెప్పి ప్రార్థన చేయాలి. కొంతమంది మనుషులతో చెప్తారు, కొంతమంది ఇంకెక్కడికో వెళ్తారు, ఇంకెవరి దగ్గరకో వెళ్తారు. వీళ్ళ సొంత ప్లాన్లు ఏవో ఉంటాయి. అంటే వీళ్ళు ఎవరి మీద ఆధారపడుతున్నట్టు? కొంతమంది వాళ్ళ మీద వాళ్ళే ఆధారపడతారు, కొంతమంది ఇతరుల మీద ఆధారపడతారు, కొంతమంది వస్తువుల మీద, వాహనాల మీద, కొంతమంది రాజకీయ నాయకుల మీద, కొంతమంది బంధువుల మీద ఆధారపడతారు. వాళ్ళ మనసు ఎవరి మీద ఆనుకుంటుంది? వాళ్ళ మీద ఆనుకుంటుంది. అలా నీ మీద నువ్వు ఆధారపడ్డా, ప్రజల మీద ఆధారపడ్డా, వస్తువుల మీద, వాహనాల మీద ఆధారపడ్డా, రాజకీయ నాయకుల మీద ఆధారపడ్డా నీకు పూర్ణ శాంతి కలగదు, అశాంతే కలుగుద్ది.
మనశ్శాంతి ఉండదు, సమాధానం ఉండదు. బైబిల్ వాక్యం చెప్తుంది, ఎవని మనస్సు, చదవండి అందరూ, అందరూ చదవాలి, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడతావు.
ఎవని మనసు వానిని నీవు
సగం సగం శాంతి కాదు, పూర్ణ శాంతి. ఎంతమంది కావాలి అమ్మా? ఎంతమంది కావాలి? ఏంటి? పూర్ణ శాంతి. అది ఏ బాధ లేకుండా, ఏ కష్టం లేకుండా. దేవరాజు గారు చూడండి, మా అబ్బాయి ఆయన పరలోకం పోయిండు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, స్తుతి అంటాడు. జ్యోతిబాబాయి గారు కారులో నేను రావులపాలెం నన్ను డ్రాప్ చేయడానికి వస్తుంటే అడిగా, ఇట్లా ఏంది పరిస్థితి అయ్యగారంటే, సైతానికి ఈ మహాదేవునికి ఘనమైన కృతజ్ఞత కార్యక్రమాల ద్వారా సైతాన్ని రెండు రోజులు చచ్చిపోయి ఉంటుంది, ఖచ్చితంగా దేవరాజు గారు సైతాన్ని చంపేసి ఉంటాడు అంతే. అదేమనుకుంటుంది, ఈయన బాధపడి ఇక దిగులు పడి ఇక సేవ మానేసి ఇక పరిచర్య మానేసి ఏడ్చుకుంటూ కూర్చుంటాడని సాతాను అనుకోని ఉంటుంది. కానీ సైతాను యొక్క సైతాన్ని దేవరాజయ్య గారు చంపేశారయ్యా. సైతానికి అసలు నెత్తురు చొక్క కూడా మొహంలో ఉండదు. ఎందుకంటే ఇంత ఘనమైన స్తుతి, ఇంత ఆరాధన, ఇంత దేవునికి మహిమ వస్తూ ఉంటే సైతానికి ఎక్కడ ఉంటుంది? సైతాన్ని ఏడుస్తూ ఉంటుంది, సైతాన్ని ఏడుస్తూ ఉంటుంది. అట్టుండాల మనం అని చెప్పిండు ఆయన. దేవుని బిడ్డలంటే ఎలా ఉండాలి? దేవుణ్ణి సంతోషపెడుతూ సైతాన్ని ఏడిపించేవారిగా ఉండాలి అని చెప్తూ ఆయన ఏమన్నాడు తెలుసా? నాకు రెండు వేల రెండు వేల సంవత్సరంలో స్టంట్లు పడ్డాయి రెండు. రెండు వేల సంవత్సరంలో ఏప్రిల్ పద్నాలుగు నేను ఇంటి ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. సో ఏప్రిల్ రాగానే నేను దేవునికి కృతజ్ఞత కూడిక పెట్టాలనుకున్నాను. పద్నాలుగో తారీఖు ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఇరవైలో కృతజ్ఞత కూడిక పెట్టాను. ఆ కృతజ్ఞత కూడికలో ప్రభు నాకు ఏం ప్రేరేపించాడంటే, ఈ ఒక్కరోజే కృతజ్ఞత కూడిక కాదు, ప్రతి నెల నువ్వు బ్రతికున్నంత వరకు కృతజ్ఞత కూడిక పెట్టమని చెప్పినాడు దేవుడు. ఆ రోజు నుంచి రెండు వేల రెండు వేల సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ప్రతి నెల పద్నాలుగో తారీఖు ఏసే నా పరిహారి అనే కార్యక్రమాన్ని పెడుతున్నారు. ఆయన అన్నాడు తెలుసా, ఈ ఈయనకు అనవసరంగా ఇబ్బంది కలిగించిన, ఒక్కసారి ఇబ్బంది కలిగితే ప్రతి నెల నాకు ఇబ్బంది కలిగిస్తున్నాడు ఈయన, అసలు అనవసరంగా ఈయన జోలికి పోయినాను, సైతాన్ నా గురించి బాధపడతా ఉంటుంది నెహెమ్యా అని చెప్పాడు ఆయన.
ఇంకోసారి ఈయన జోలికి పోవద్దు, ఎందుకంటే నేను కొంచెం బాధ పెడితే ఈయన నన్ను ఎక్కువ బాధ పెడుతున్నాడు అని సైతానే మన జోలికి రాకుండా మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండేటట్లు మనం దేవుని మీద అంత జాగ్రత్తగా ఆధారపడాలంట. దేవునికి స్తోత్రం. మరి ఈ పాయింట్ ఎంతమందికి అర్థమైందో నాకు తెలియలా, కానీ అర్థమైన వారు ధన్యులు, అర్థం కాని వారికి అర్థమవును గాక. ఎస్, సైతాను వల్ల మనం బాధపడటం కాదు, మన వల్ల సైతాను బాధపడాలి. పది మంది కుమారులు, పది మంది పిల్లలు, ఆస్తి సమస్తం కోల్పోయిన రోజున యోబు అదే రోజు స్తుతి కూడిక పెట్టాడు. జ్యోతిబాబాయ్ గారు చెప్తున్నా నాకు అర్థమైంది, ఓహో యోబు ఎప్పుడు పెట్టాడు స్తుతి కూడిక? యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామానికి స్తుతి కలుగును గాక అనే ఆ స్తుతి కూటం ఎప్పుడు పెట్టాడు? ఆ రోజే పెట్టాడంట. టైం తీసుకోలే. ఆ రెఫరెన్స్ని దేవరాజు గారు తనకు మాదిరిగా తీసుకొని యోబు ఆ రోజే పెడితే నేనెందుకు ఆ రోజు పెట్టకుండా నెక్స్ట్ పెడతానని శవాన్ని స్టేజ్ మీదకి తీసుకొచ్చి జ్యోతిబాబాయి గారు ఉండంగానే పెద్ద స్తుతికూటం పెట్టారంట. వందల మంది వచ్చారంట జనాలు, ప్రభువుని స్తుతించారంట. సైతానికి ఫీజులన్నీ ఎగిరిపోయి ఉంటాయి అన్నాడు ఆయన. దేవుని మీద ఆధారపడడం అంటే అది. దేవుని చిత్తాన్ని గురించి మాట్లాడడం ఈజీ, కానీ దేవుని చిత్తాన్ని చేయడం చాలా కష్టం అన్నాడు జపన్యాయి గారు వచ్చి మొన్న. మన జీవితంలో దేవుని మీద ఆధారపడడం అంటే ఏదో గుడికి రావడం, కానుకేయడం, ఇంట్లో ప్రార్థనలు పెట్టించుకోవడం ఇదే కాదండి. ప్రతి విషయానికి దేవుని మీద మన మనసు ఆనుకోవాలి. ఎట్ ఎనీ టైం, ప్రతి సమయములో ప్రతి సమయములో ప్రతి దానికి మన మనసు దేవుని మీద ఆనుకోవాలి. అప్పుడు మనకి పూర్ణ శాంతి కలుగుద్ది. మీరు నమ్మండి, శ్రమలలో సంతోషించడం, కష్టాలలో సంతోషించడం, వ్యాధిలో సంతోషించడం, బాధలో సంతోషించడం క్రైస్తవునికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ఎప్పుడు సంతోషించడం? ఇప్పుడు చెప్పాగా, జనరల్గా లోకంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు సంతోషిస్తారు చెప్పరేంటి? డబ్బులు ఉన్నప్పుడు, మంచి ఇల్లులు ఉన్నప్పుడు, వాళ్ళ అబ్బాయిలకు ఉద్యోగాలు వచ్చినప్పుడు, మంచి ఆరోగ్యాలు ఉన్నప్పుడు అన్యులు ఏం చేస్తారు? సంతోషిస్తారు. That's common. దాంట్లో పెద్ద విషయం ఏముంది? That is ordinary thing. But extraordinary ఏంటి? అసాధారణమైంది ఏంటి? శ్రమలో సంతోషించడం, బాధలో సంతోషించడం, ఇబ్బందులో సంతోషించడం, కష్టములో సంతోషించడం.
పిచ్చెక్కిపోయింది సైతానికి కానీ లోకంలో ఉన్న జనాలకు కానీ. దేవరాజయ్య గారిని చూసి అందరూ ఈయనకి పిచ్చి పట్టింది అనుకుంటున్నారంట. ఆ అత్తిలి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు? ఈయనకి పిచ్చి పట్టింది అనుకుంటున్నారంట. పిచ్చి పట్టిందా? అదే నిజమైన ఆనందం. ఒకటే మాట అండి, జఫన్యా గారు అన్నారు, ఇప్పుడు మీ అబ్బాయి అమెరికా వెళ్ళి సెటిల్ అయ్యి అక్కడ ఉంటాడు, మీరు హ్యాపీగా ఉంటారా ఉండరా? కృతజ్ఞత కూడికి పెడతారా పెట్టరా? మరి అమెరికా కంటే కొన్ని లక్షల కోట్ల లక్షల కోట్ల కంటే శ్రేష్టమైన పరలోకం, పరలోకం అమెరికా కంటే కొన్ని కోట్ల రెట్ల శ్రేష్టమైన దేశం అది. అక్కడికి వెళ్ళాడంటే నీకు ఇంకా ఎంత ఆనందం ఉండాలి, ఎంత సంతోషం ఉండాలి. దానికి నువ్వు బాధపడతానంటే నీ వే ఆఫ్ థింకింగ్ ఎంత చీపుగా ఉంటుంది. ఆ ఒక్క మాట ఆయన ఎంతో బలపరిచింది. Praise the Lord, hallelujah. So మనం దేవుని మీద ఆధారపడాలి. మన సింపుల్గా వచ్చిన ప్రాబ్లం వచ్చిందండి. చర్చ్ యానివర్సరీ రోజు ఒక యవనస్తుడు చిన్న మాట వేరే ఒక బ్రదర్ అంటే అలిగి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళమ్మను కూడా వెంటనే ఫోన్ చేసి, నువ్వు కూడా ఇక నేను వెళ్ళను చర్చికి, నువ్వు వెళ్ళొద్దు అన్నాడంట. ఆమెమో చర్చ్ అన్నా నేనన్నా ప్రాణం అన్నారంలో ఉన్న ఒక వ్యక్తి. భోజనాల దగ్గర ఒక బ్రదరు ఆ యవనస్తుని ఏదో ఒక మాట వల్గర్ లాంగ్వేజ్ వాడాడంట. దాన్ని కలిగి వెళ్ళిపోయాడు. అమ్మగారు వెళ్ళారు, ఆమోస్ వెళ్ళాడు, బతిన్లాడి చేతులు పట్టుకుని ఏడ్చినా రానన్నాడు. నేను తెల్లారే అత్తిలి వెళ్ళిపోయా. ఆమె నాకు ఫోన్ చేస్తూనే ఉంది, అయ్యగారు నా నా వల్ల అవ్వట్లా, మా అబ్బాయి వద్దంటున్నాడు, నేను ఉండలేకపోతున్నా, నాకేం చేయాలో అర్థం కావట్లా, ఇవాళ ఆదివారం, తెల్లారితే ఆదివారం ఏం చేయాలంటే నేను అన్నా, నువ్వేం కంగారు పడకు, నేను ప్రార్థన చేస్తా, నువ్వు ప్రార్థన చేయి, దేవుడే ఈ విషయంలో కార్యం చేస్తాడు అని చెప్పేశా. బాగా ఏడుస్తూ ఉంటే ఫోన్ పెట్టేసిన తర్వాత ఆ అత్తిల్లులోనే పైన చర్చ్ ఉంటే చర్చిలోనే ఉన్నప్పుడు ఫోన్ చేసింది ఆమె. యేసుబాబు నేను ఇద్దరం కలిసి, యేసుబాబు కూడా వచ్చాడు నాతో, ఇద్దరం కలిసి ప్రేయర్ చేశాం. ప్రభువా ఈ సమస్యకి మీరే పరిష్కారం ఇవ్వని మనస్ఫూర్తిగా ప్రేయర్ చేశాం. ఆమె అయితే ఒకటే ఏడుస్తూ ఉంది, ఒక ఆమె ఆమంతా ప్రార్థన చేయడం ఏడుచుకుంటా. మన శనివారం నైట్ మేము అక్కడ ప్రయాణంలో బయలుదేరాం. మా ఆవిడ ఫోన్ చేసింది, నీకు విషయం చెప్పాలి అయ్యగారు అని. నేను కొంచెం బిజీగా ఉన్న తర్వాత తర్వాత మాట్లాడదాంలే అని మాట్లాడలేదు. రాగానే రాగానే శనివారం ఉదయం, నేను ఉదయం రాగానే చెప్తా ఉంది, చర్చికి వెళ్ళలే అమ్మ అన్నాడంట ఆయన.
చర్చికి వెళ్ళులే అమ్మా అన్నాడంట ఆయన. ఏం జరిగిందో ఏంటో తెలియదు, దేవుడు ఆయన్ని సెట్ చేసి పడేశాడు. ఆమెకు వద్దన్న కాడ నుంచి వెళ్ళు అనేదాకా ఒకటే కన్నీటి ప్రార్థన. ఎవరికి వెళ్ళి చెప్పుకోలేదు, ఏం చేయలేదు. ఆమెకున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటి? ప్రార్థన. త్రీ డేస్ నుంచి కన్నీళ్లతో తిండి తినకుండా ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు? కార్యం చేశాడు. ఆమె దేవుని మీద ఆధారపడిన విధానం అది. నేను మీకు చెప్తున్నాను, మిమ్మల్ని నేను ఎంకరేజ్ చేస్తున్నాను, ప్రతి దానికి మీరు దేవుని మీద ఆధారపడిపోండి అంతే. నా పరిచర్యలో కోకొల్లలు వందల సాక్ష్యాలు ఉంటాయి. ఇట్లాంటివి కఠినమైన సమస్యలు, కఠినమైన పరిస్థితులు నా జీవితంలో వచ్చినప్పుడు సింపుల్గా ప్రభువుకి చెప్పేవాడిని, ఇది నాది కాదు నీది, సేవ నీది, నేను నీవాడిని, నువ్వేం చేస్తున్నా తెలియదు, తెల్లారే కల్లా క్లియర్ అయిపోవాలని ప్రభువుకి సింపుల్గా చెప్పి హాయిగా పడుకునేటువంటి. తెల్లారే కల్లా మొత్తం సెటిల్ అయిపోయాయి. అన్నీ సెటిల్ చేశాడు దేవుడు, ఇంకా చేస్తూనే ఉన్నాడు దేవుడు. మనకొకటి చేతనవ్వట్లేదు అమ్మా, మీ అందరికీ చెప్తున్నా, మీకొకటి చేతనవ్వట్లేదు. ఏంటి తెలుసా? మీ మనసు దేవుని మీద ఆధా ఆధారపడడం, దేవుని మీద ఆనుకోవడం మీకు చేతనవ్వట్లేదు. ఆనుకున్నా సగం సగం ఆనుకుంటున్నారు కొంతమంది. ఎలా ఆనుకోవాలి? పూర్తిగా ఆనుకోవాలి, పూర్తిగా ఆనుకోవాలి. చాలా టైం అయిపోయింది, అది ఇంకా మనం కంప్లీట్ కూడా చేయలే. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణశాంత గలివానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. విశ్వాసం ఉంచడం అంటే nothing but depending upon God. విశ్వాసం ఉంచడం అంటే ఏంటి? దేవుని మీద ఆధారపడడమే విశ్వాసం ఉంచడం. నాలుగో వచనం, యెహోవా యెహోవాయే నిత్రా నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి. జస్ట్ రెఫరెన్సులు చదువుదాం, వివరించను నేను. ఫిలిప్పీ నాలుగు ఆరు ఏడు వచనాలు. ఫిలిప్పీ నాలుగు త్వర త్వరగా
నాలుగు.
ఆరు ఏడు వచనాలు.
దేనిని గూర్చి చింతపడకుడి.
దేనిని గూర్చి చింతపడకుడి కానీ
ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ఆ ఆ అమ్మా ఏం చెప్తున్నాడు దేవుడు? దేన్ని గురించి చింతించొద్దు. ప్రభు అంటాడుగా, చింతించుట వలన మీ చింత మూడు ఎక్కువ చేసుకుంటారా ఏంటి? చేసుకుంటారా? చేసుకోలేరుగా. మరి ఏం చేయాలి? చింతించకుడి కానీ,
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని
ఆహా మరలా మరలా దేని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడు.
తెలియజేయుడి.
అప్పుడు
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలములకును కావలి ఉండును.
అప్పుడు అంటే ఎప్పుడు? పైది చేసినప్పుడు, పైన చెప్పింది చేసినప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం. పిచ్చెక్కిపోయి జనాలకు అర్థం కాదు అసలు, ఇంత సమాధానానికి ఎట్టొచ్చింది అసలు, ఇంత నెమ్మదిగా ఎలా ఉండగలరు వీళ్ళు, ఇంత హాయిగా ఎలా ఉంటున్నారు, ఇన్ని బాధలు ఉన్నాయి, ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఇన్ని శ్రమలు ఉన్నాయి, అదేంటి వీళ్ళు ఇంత ప్రశాంతంగా ఉన్నారేంటి? చూసే వాళ్ళకి ఏం అర్థం కాదు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును.
మీ తలంపులకు కావలి ఉండును.
అంతే, సింపుల్. దేనిని గూర్చియు చింతపడకుడి. నేను మరలా చెప్తున్నా మీకు, ఈ రోజు నుంచి ఎంత పెద్ద సమస్య వచ్చినా అస్సలు చింతించకండి. సింపుల్గా ప్రభు మీద ఆనుకోండి, ప్రభువుకి అప్పచెప్పండి. ప్రభువుకి ప్రభువు మీద ఆనుకొని ఆయనకు అప్పచెప్పి ఆయనకి మీరు ఆ సమస్యను సమర్పించినప్పుడు ఇంక మీరు భయపడాల్సిన అవసరం లేదు. హన్నా ఒక రోజున దేవుని మందిరానికి వచ్చి నీళ్ళ వలె తన హృదయాన్ని ప్రభు ఎదుట కుమ్మరించి ఆ రోజు నుంచి ఆమె దుఃఖపడ్డం మానేసిందంట. గర్భవతి కాకముందే ఆ రోజే తన బాధంతా ప్రభువు చెప్పుకుంది. అంతే, బాధను ప్రభు దగ్గర వదిలిపెట్టి ఇంటికి వచ్చి హాయిగా ఉంది, హ్యాపీగా. కొంతమంది బాధను ప్రభు దగ్గర వ్యక్తం చేస్తారు, కానీ మళ్ళీ ఆ బాధను వాళ్ళే ఇంటికి జాగ్రత్త పట్టుకొని పోతారు. నా పాయింట్ మీకు అర్థం కాలే? ఏడ్చాల్సినంత ఏడ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేసి బాధపడి దేవునికి అప్పచెప్పి మళ్ళీ జాగ్రత్తగా ఆ బాధ ఆ బాధ అనే మూటని ఏం చేస్తారు, వాళ్ళే ఇంటికి తీసుకొని పోయి మళ్ళీ ఏడుస్తూ ఉంటారు ఇంటికాడ. అదేంటి ఏడ్చినవుగా, దేవునికి అప్పచెప్పావుగా, వదిలేయాలి కదా అన్న అలాంటి మారు మనసు మనకు వచ్చునుగాక. ఆమెకు వచ్చిన మారు మనసు ఏంటి? తన బాధంతా దేవుని దగ్గర చెప్పుకుంది, వదిలేసింది, ఇక బాధపడట్లా, హ్యాపీగా ఉంది. ఆ సంతోషాన్ని దేవుడు ఏం చేశాడు? కంటిన్యూ చేశాడు. మళ్ళా బాధపడే పరిస్థితి దేవుడు ఆమెకి రానివ్వలేదు. ఇంకో వచనం, కీర్తనలు ముప్పై ఏడు, సామ్ నెంబర్ థర్టీ సెవెన్,
యెహోవాను బట్టి సంతోషించుము.
తల్లి మూడు మూడు నుంచమ్మా.
యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము. దేశమందు నివసించి నిత్యమును అనుసరించుము.
సత్యమును అనుసరించుమా.
యెహోవాను బట్టి సంతోషించుము. ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గములు యెహోవాకు అప్పగించుము. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
అంతే. చూసారా ఏం చేయాలి? సింపుల్గా
యెహోవా యందు
నమ్మిక ఉంచు, అంతే. ఆయన బట్టి సంతోషించు, నీ మార్గమును ఆయనకి అప్పగించు, ఆయనను నమ్ముకో, ఆయన నీ కార్యమును నెరవేరుస్తాడంతే, వేరేదేం లేదు. ఇంకో చివరి మాట నూట పన్నెండు
భక్తిహీనులు.
ఆరు నుంచమ్మా, నూట పన్నెండు ఆరు, నూట పన్నెండవ కీర్తన ఆరో చరణం.
అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు.
ఆ ఆ
నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు.
ఆ ఉమ్
వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును.
ఉమ్ ఉమ్
వాడు దుర్వార్తకు జడియడు.
ఉమ్
వాని మనస్సు స్థిరముగా నుండును.
ఉమ్
తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు.
ఉమ్ హల్లెలూయా. ఎందుకు భయం ఇంకా? ఎందుకంటే దేవుణ్ణి ఆశ్రయించి స్థిరముగా ఉన్నవాడు ఏ దుర్వార్త కూడా జడియడు. చూడండి, జనరల్గా ఐసీయూలో ఉన్న వ్యక్తికి తానే పరిస్థితి బాగాలేదు కదా, తన కొడుకు చనిపోయాడంటే ఎట్లుంటుంది ఆ న్యూస్? ఎట్లుంటుందమ్మా? దుర్వార్త, ఎంత భయంకరమైన దుర్వార్తది. కానీ దాన్ని ఆయన ఎలా తీసుకున్నాడు? చాలా సింపుల్గా, లైట్గా తీసుకున్నాడు. కారణం ఏంటంటే ఆయన దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడ్డాడు. మీరు నమ్మరు, ముగిస్తున్నా నేను. జ్యోతిబాబాయ్ గారు చెప్తుంటే విన్నాను నేను రిటర్న్లో కారులో. చిన్నబ్బాయి యొక్క సమాధి కార్యక్రమం కొంచెం లేట్ చేశారంట. జనరల్ నిన్న చచ్చిపోయిండు, నిన్న నిన్న సుత్తుకూడికి అయిపోయింది, పొద్దున్నే పది గంటలకల్లా స్టార్ట్ చేయాలా లేదా? కానీ స్టార్ట్ చేయకుండా మధ్యాహ్నం వరకు ఎందుకు ఆపారంటంటే, పెద్ద అబ్బాయి గురించి కూడా సేమ్ న్యూస్ అంట. ఆయన కూడా ఇవాళ వస్తాడు శవంగా, పెద్ద అబ్బాయి కూడా చనిపోతాడు, వస్తాడు. వస్తే ఇక రెండు ఇద్దరిని ఒకేసారి సమాధి చేయొచ్చని దేవరాజయ్య గారు వెయిట్ చేశాడంట. దేవుని మహాకృప. ఒక ఇంజెక్షన్ బ్యాన్ చేశారంట వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు. ఆ ఇంజెక్షన్ ఉంటేనే ఈ అబ్బాయి బ్రతుకుతాడు, అది లేకపోతే ఈ అబ్బాయి బ్రతికే ఛాన్సెస్ ఎట్టి పరిస్థితుల్లో లేవంటే దాదాపు ఐదారు దేశాలకు ఫోన్ చేసి అడిగారంట ఆ ఇంజెక్షన్ కోసం. దేవుని మహాకృప, ఒక ఆర్ఎంపీ దగ్గర దొరికిందంట అది. ఒక ఆర్ఎంపీ దగ్గర దొరికిందంట. ఆ రోజు కనుక ఆ ఇంజెక్షన్ దొరకకపోతే ఆ అబ్బాయి కూడా సాయంత్రానికి ఇంటికి శవమై వచ్చేవాడు.
వచ్చినా కూడా ఇద్దరిని కలిపి సమాధి చేద్దాం అనుకుంటున్నాడు తప్ప ఇద్దరు చచ్చిపోతున్నారనే భయం ఆయనకి లేదు. ఎంత ధైర్యం అండి అసలు. ఆ ఆనుకోవడం ఏంటో నాకు అర్థం కాలే ఇప్పటికీ. నిజంగా సిచ్యువేషన్ నా జీవితంలో నేను ఎదుర్కొంటే నేను అలా నిలబడగలనా అని నా మనస్సాక్షి నన్ను ప్రశ్నించింది. కానీ పూర్ణంగా దేవుని మీద ఆధారపడితే కనుక మనము దేనికి భయపడం, దిగులు పడం, చింతించం. ఆయన ఉండంగా మనకి ఇంకా బాధ ఏంటండి? కానీ రోజున క్రైస్తవులు, సారీ నన్ను క్షమించండి, క్రైస్తవులు దేవుని మీద ఆధారపడకుండా దెయ్యాల మీద, ఇంకా తాయెత్తుల మీద, ఇంకా దేవర బాలల మీద, ఇంకా వాస్తుల మీద ఆధారపడుతున్నారు. ఎంత సిగ్గుచేటు. వాస్తు ప్రకారమే కట్టుకోవాలా, సమయానికే ఓపెనింగ్ చేసుకోవాలా, లేకపోతే ఈ దేవరబాల దగ్గరికి వెళ్తే ఏమైనా చెప్తారేమో, ఈ తాయెత్తు కట్టుకుంటే ఇంకేమన్నా మేలు జరుగుద్దేమో, ఇవన్నీ మన నమ్మకాలు. ఏదేమైనా నాకు దేవుడే, ఉన్నా దేవుడే, పోయినా దేవుడే. అది దేవుడి మీద ఆధారపడ్డమంటే. ఇంత రోషం, ఇంత పౌరుషం ఎవరిలో లేదండి. పేరుకే జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే అంటాడు. తెచ్చుకోండి, రోషం తెచ్చుకోండి, పౌరుషం తెచ్చుకోండి, ప్రభు మీద ఆధారపడండి. మనుషులు మోసం చేస్తారేమో కానీ దేవుడు మోసం చేయడు. మనుషుల మీద ఆధారపడితే మనుషులు ఖచ్చితంగా మోసం చేస్తారు, కానీ దేవుని మీద ఆధారపడితే దేవుడు ఎప్పటికీ మోసం చేయడు. అడగండి దేవుణ్ణి. దేవుని మీద ఆధారపడడం అంటే ఏంటి? దేవుణ్ణి అడగడమే, దేవునికి పూర్తిగా అప్పగించుకోవడమేనండి. ఇదే సూత్రం ఎప్పటికైనా ఎప్పటికైనా మీరు పూర్ణ శాంతి గలవారిగా ఉండాలి అంటే మీకు సూత్రం అదే. దేవుని దయ వల్ల నాకు ఆ సూత్రం అర్థమైంది. నేను ఎట్టి ప్రతి పరిస్థితుల్లో చాలా హ్యాపీగా ఉంటున్నా. దేవుని మహాకృపను బట్టి ఏ పరిస్థితి అయినా అస్సలు టెన్షన్ కానీ, బాధ కానీ, కంగారు కానీ లేనే లేదు. ఏడిస్తే ప్రభు దగ్గర ఏడుస్తా అంతే. ఆ కన్నీళ్ళే నాకు సమాధానాన్ని తీసుకొని వస్తున్నాయి. మీరు కూడా అలా ప్రభు మీద ఆధారపడండి, ప్రభు మీద ఆధారపడండి. మీ మనసు ప్రభు మీద ఆధారపడనివ్వండి. చేయగలడు దేవుడు, కార్యాలు చేయగలడు. ఖచ్చితంగా దేవుడు కార్యాలు చేయగలడు. ప్రభు అటువంటి కృప మనకు అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకుందాం. ప్రా